ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ డిసెంబర్ 1వ తారీఖున హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో ఎస్సీ సింహగర్జన పేరుతో మాల సంఘాల ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కన్వీనర్ కంచెం గోపాల్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ సభ ఎందుకు నిర్వహిస్తున్నారు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముందుగా మీడియా మిత్రులకు శుభోదయం. అయితే ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు, భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే భారత అత్యున్నత సుప్రీంకోర్టు ఏదైతే వర్గీకరణ చేసుకోవచ్చు అని రాష్ట్రాలకు సూచించిందో దానికి నిరసనగా మేము హైదరాబాద్లో భారీ ఎత్తున మాలల సింహగర్జన పేరిట అయితే రాష్ట్రంలో మాలల మీద ఒక దుష్ప్రచారం నడుస్తున్నది. మాలలు తక్కువ ఉండ్రు కాబట్టి మాలలకు వాటా తక్కువ ఉంది, మాలలు తక్కువ ఉండ్రు, వర్గీకరణ చేస్తే మాదిగలకు మేలవుతుంది, ఎక్కువ శాతము మాలలు తింటున్నారు అని కొందరు మనువాదుల ముసుగులో కొందరు చేస్తున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొడుతూ మాలల శక్తి ప్రదర్శన చూపించాలని చెప్పి డిసెంబర్ 1 తారీఖున చలో హైదరాబాద్ పిలుపునిచ్చి ఈ సభ ద్వారా మాలలు ఎంతమంది ఉన్నారు, మాలల సంఖ్య ఎంత ఉందని నిరూపించుకోవడానికి ఈరోజు మేము డిసెంబర్ 1 తారీఖున మాలల సింహగర్జన చేయాలని పిలుపునిచ్చాము.
అంటే ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల మాలలకు ఎలాంటి అన్యాయం జరగబోతుంది?
దాదాపుగా అయితే మా సహోదరులు మాదిగ సోదరులు కూడా తెలియని విషయం ఏంటంటే వర్గీకరణ వల్ల ఏదైనా మేలు జరుగుతుందని అనుకుంటున్నారు, కానీ వర్గీకరణ చేస్తూ క్రిమిలేయర్ విధానం తెస్తున్నది కేంద్ర గవర్నమెంటు. అది మాదిగ సోదరులు కూడా కొంచెం గ్రహించాలి. దానివల్ల జరిగేది ఏంటంటే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీలు అంటే ఒక మన అటెండరు క్యాడర్ తప్ప దానిపైన ఉన్న ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారో వారి పిల్లలకు ఇది వర్తించదు, వర్గీకరణ వర్తించదు అనేది క్రిమిలేయర్ విధానంలో ఉంది. ఈ వర్గీకరణ వల్ల మాలలు నష్టపోడు కాదు, మాదిగలు కూడా నష్టపోతున్నారు. ఎందుకంటే కలిసి ఉంటేనే కలదు బలం అన్నట్టు ఐక్యతాటి మీద ఉంటే 100లో 15% మన ఎస్సీ కులాలకు వస్తాయి. దానివల్ల మనం పోరాడే శక్తి 15%లో ఉంటుంది. అది కాకుండా మనం విచ్ఛిన్నమైతే మనకు రిజర్వేషన్లు తగ్గుతాయి. దానివల్ల అంతిమంగా అగ్రకుర్ణ కులాల వాళ్ళు మన మీద మళ్ళీ పెత్తనం చెలాయించే అధికారం ఉంటుంది. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఈ వర్గీకరణ చెయ్యొద్దు, ఎస్సీలంతా ఒకటే అనే దాన్ని కూడా రాజ్యాంగంలో క్లియర్గా ఆర్టికల్ 341లో క్లియర్గా పొందుపరిచినారు. కాబట్టి ఈ వర్గీకరణ అనేది కూడా అంబేద్కర్ విధానానికి, భారత రాజ్యాంగానికి కూడా కంప్లీట్గా వ్యతిరేకమని కూడా నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా.
అంటే గత 30 సంవత్సరాలుగా కూడా మాదిగ రిజర్వేషన్ కోసము పోరాడుతూ ఉన్నారు మాదిగలు. అంటే వాళ్ళకి ఎటువంటి లాభం చేకూర్చే అవకాశం ఉంది ఒకవేళ ఎస్సీ వర్గీకరణ జరిగితే?
మాదిగలకు ఒకవేళ లాభం చేకూరుతుంది అనేది మాత్రం ఎవరైతే అనుకుంటారో మాదిగ సోదరులు, అది పచ్చి అబద్ధం. ఈ వర్గీకరణ అనేదే ఒక దోపిడి ముసుగులో మొదలైంది. మీరు గత చరిత్ర కనుక చూస్తే వర్గీకరణ అనేది చంద్రబాబు పీరియడ్లో మందకృష్ణ, అసలు మందకృష్ణ అసలు పేరు మంద ఏలియా. కొన్ని చరిత్రలకు పోతే సోదరులు కొన్ని చూసుకుంటే కనుక ఇది కొందరి రాజకీయ స్వార్థాల కోసం పుట్టిందే తప్ప వర్గీకరణ నిజంగా మాదిగలకైతే అంటే చదువుకున్న మేధావులు కూడా దీన్ని వ్యతిరేకిస్తుండ్రు. ఉదాహరణగా చూసుకుంటే మన బీఎస్పీ అధినేత మాయావతి గారు కానీ ఇలా కొందరు దీన్ని క్లియర్గా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే దీనివల్ల నిజంగా మాదిగలకు అన్యాయం లేదు. ఒక ఉద్యోగం వచ్చింది అనుకుంటే ఆ ఎస్సీ కేటగిరీలో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళే చూస్తారు కానీ మాదిగలనా మాలా అని చూడరు. ఈ విషయం మాదిగ సోదరులు కూడా గ్రహించాలి. ఇది దీనివల్ల నష్టమే విడిపోవడం వల్ల కానీ లాభం ఏ మొకాన ఏ ఎవరికి కానీ లాభం చేకూరదు.
అంటే ఒక భారత ఉన్నత న్యాయస్థానం కూడా వర్గీకరణ చేసుకోవచ్చు ప్రతి రాష్ట్రానికి అని కూడా ఆదేశాలు జారీ చేసింది. అంటే మీరు సుప్రీంకోర్టుని తప్పు పడుతున్నారు అనుకోవచ్చా?
అయితే సుప్రీంకోర్టును మేము తప్పు పట్టట్లేదు, కానీ ఏదైతే వర్గీకరణ జరుగుతుందో ఈ విధానాన్ని మేము క్లియర్గా తప్పు పడుతున్నాం. ఎందుకంటే ఇది పంచాయతో లేకుంటే కొట్లాటనో సెటిల్మెంటో కాదు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడానికి. ఇది భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. ఈ హక్కును ఒక సుప్రీంకోర్టు కూడా దీన్ని వ్యతిరేకించే వీలు లేదు. ఒకవేళ వర్గీకరణ చేయాలనుకుంటే ఆర్టికల్ 341ని ఫస్ట్ సరిదిద్దాలి. పార్లమెంటులో బిల్లు పెట్టి ఎక్కువ సభ్యులు 1/3 సభ్యుల మెజారిటీ అభిప్రాయం తీసుకొని దాన్ని సవరించి రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత ఇది ఒక చట్టమైన తర్వాతనే దీన్ని తీసుకొని పోవాలి. కానీ సుప్రీంకోర్టు ద్వారా తీసుకుపోయేది కాదు. సుప్రీంకోర్టుకు ఎలాంటి అధికారం లేదు ఇది. కాబట్టి సుప్రీంకోర్టు విధానం తప్పు, వ్యతిరేకిస్తలేం. కానీ ఈ విధంగా చేయడం మాత్రం కేంద్ర గవర్నమెంటు ఈ వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం సుప్రీంకోర్టు మీద రుద్దుతుంది. ఇది సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం కాదు. ఇది క్లియర్గా చట్టంలో పార్లమెంట్ తీసుకునే చట్టం.
అంటే ఈ ఎస్సీ వర్గీకరణ పైన కూడా ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. అంటే ఎవరెవరి అభిప్రాయాలు వారు చెప్పుకోవచ్చు అంటారు. అంటే మీరు మీ అభిప్రాయం చెప్పారు ఇప్పటివరకు.
మేము చాలా మటుకు మా అభిప్రాయం వెల్లడించాము. కానీ ఏదైతే కమిటీ వేసిండో ముందుగా కమిటీ అయితే రద్దయింది, కమిషన్ వేశారు. ఆ కమిషన్ నిర్ణయాలకు మేము పోయి కమిషన్కు మా నిర్ణయాలు మేము వెల్లడించడం జరిగింది. ఆ కమిషన్ కూడా పనిచేస్తుంది. మా అభిప్రాయం మేరకు కమిటీని రద్దు చేశారు. కమిటీలో మాల వాళ్ళు ఒక మల్లరై తప్ప వేరే వాళ్ళు లేకుంటారు కాబట్టి అది కమిటీని రద్దు చేశారు, కమిషన్ వేశారు. ఆ కమిషన్ నిర్ణయం కూడా నడుస్తుంది.
సో ఈ సభకు ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉంది? ఏ ఏ వ్యక్తులు ఈ సభకు రాబోతున్నారు?
ఈ సభ దాదాపు 10 లక్షల మందికి పైచిలుకే రాబోతున్నారు. కాకపోతే దాదాపు మేము అనుకున్నది 30 లక్షల మంది, కానీ గ్రౌండ్ రీత్యా మాకున్న అనుమతి రీత్యా ఒక 10 లక్షల మందిని మేము సభకు తరలించాలనుకుంటున్నాం. 10 లక్షలకు పైగానే సభకైతే వస్తారు. దీనికి వచ్చేసి కేంద్రం నుంచి కొంతమంది ముఖ్యులు రాబోతున్నారు. అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మాల ఎమ్మెల్యే, మాల ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున అందరు సభకు వస్తున్నారు.
ఫైనల్గా చెప్పండి, వర్గీకరణ జరగాలన్నా జరగకూడదా?
వర్గీకరణ అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగొద్దు. దానివల్ల మాల సోదరులకు కానీ మాదిగ సోదరులకు కానీ అందరికీ అన్యాయమే జరుగుతుంది. కాబట్టి ఈ వర్గీకరణ ఎట్టి పరిస్థితుల్లో జరగొద్దు, జరగకుండానే మా పోరాటం.
Thank you. So ఇది వారు చెబుతున్న పరిస్థితి. ఎస్సీ వర్గీకరణ ఒకవేళ జరిగితే అటు మాదిగలకు కాకుండా ఇటు మాలలకు కూడా అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు మరోసారి దీనిపైన ఆలోచిస్తే బాగుండే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ డిసెంబర్ 1న జరగబోయే సభకు మహానాయకులు కూడా రాబోతున్నారు, ఎమ్మెల్యేలు కూడా రాబోతున్నారు. దీనికి సంబంధించి 30 లక్షల మంది దాదాపు ఈ సభకు హాజరవుతున్నారు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో రాజ్ కుమార్, ABHI9 NEWS, Mahabubnagar.